హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో చుక్కకూర మీల్మేకర్ కర్రీ అండి. ఇది మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మీల్ మేకర్లో అయితే ప్రోటీన్ అధికంగా ఉంటుంది, అలాగే ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇక చుక్కకూర అయితే గుండెకు సంబంధించిన రక్తనాళాల్లో ఉండే పూడికల్ని తొలగిస్తుందటండి. ఈ రెండు కాంబినేషన్లో ఎలా తీసుకున్నా సరే మన ఆహారంలో అప్పుడప్పుడుగా కానీ మన వారంలో 1-2 సార్లు తీసుకున్నా కూడా మన శరీరానికి ఎంతో మేలు చేసే ఈ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ మనం మీల్ మేకర్ బాయిల్ చేసుకోవడానికి కొంచెం వాటర్ మరిగించుకోవాలండి. ఒక 2-3 గ్లాసులు వాటర్ పెట్టుకొని వాటర్ హీట్ అయ్యాక ఒక కప్పు మీల్ మేకర్ తీసుకోవాలండి. చిన్నవైనా మీడియం సైజు అయినా పెద్దవైనా ఏవైనా పర్వాలేదు. తీసుకొని వాటిని ఒక్కసారి ఒక్క 20 సెకండ్స్ నీటిలో ఉంచేసి ఇలాగ జాలి బుట్టలో వేసి చల్లారబెట్టుకొని అప్పుడు నీరు పిండేసి తీసుకుందాం. అవి చల్లారేలోగా మనం చుక్కకూర ఉంటుంది కదండి, 4 కట్టలు చుక్కకూర తీసుకున్నాను. చుక్కకూర తీసుకొని చక్కగా చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నానండి చుక్కకూర అంతా. చుక్కకూరలో మనకు పులుపు ఉంటుంది, మీకు తెలుసు కదా. పప్పు పచ్చడి ఇలాగా రకరకాల ఆకుకూరల్లో కూరగాయల్లో కూడా వేసుకుంటాం. అలా ఒక్కసారి ఇలా మీల్ మేకర్లో కూడా వేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ పులుపుకి దానికి చాలా బాగా సెట్ అవుతుంది కూడా, మన శరీరానికి కూడా చాలా మంచిది. ఆకంతా కడిగేసిన తర్వాత తరిగిన తర్వాత 2-3 సార్లు వాష్ చేసుకొని నీరుని ఫిల్టర్ చేసేసుకుందాం. ఈ ఉన్నాయి కదండి మీల్ మేకర్లు కూడా చల్లారిపోయి పిండేసి దాంట్లో కూడా వాటర్ తీసేసుకుందాం. తీసుకొని మనం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోనే ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మీల్ మేకర్లు అందులో ఒకసారి ఒక 2-3 నిమిషాలు వేయించి తీసుకుందామండి. అప్పుడు మంచి రుచిగా వస్తాయి. నేనైతే ఈ ప్యాన్ పెట్టుకున్నాక అంటుకున్నాయి, నాన్ స్టిక్ ప్యాన్ అయితే అంటుకోకుండా వచ్చేస్తాయి. అలా అయిపోయిన తర్వాత తీసేసి అదే ప్యాన్లోని మనం ఒక స్పూన్ అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. వేసుకొని 3-4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసి తాలింపు బాగా వేయించుకుందాం. తాలింపు బాగా వేగిపోయిన తర్వాత మీడియం సైజువి 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, సన్నగా తరిగి అవి కూడా ఆయిల్లో చక్కగా వేయించుకోవాలండి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాక వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు సాల్ట్, చిటికెడు పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసి మళ్ళీ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చిదనం పోయిందాక ఇంకొక 2-3 నిమిషాలు వేయించుకోవాలండి ఆనియన్స్ని. అవన్నీ వేగిపోయాయి కదా, వేగిపోయిన తర్వాత మనం కడిగి శుభ్రం చేసుకున్న 4 కట్టలండి ఇది చుక్కకూర. ఆ చుక్కకూర శుభ్రం చేసుకొని కడిగి నీరు తీసేసుకొని ఈ ఉల్లిపాయలు వేగిపోయిన దాంట్లోకి వేసుకోవాలండి. వేసుకొని చక్కగా మంటను తక్కువలో పెట్టుకోవాలండి. పెట్టుకొని చక్కగా అంతా మొత్తం అంతా కలిపేటట్టు వేయించుకోవాలి. వేయించుకుంటే చుక్కకూరలో ఉండే నీరు అంతా బయటికి చిమ్మి ఆకుకూర బాగా ఉడికి వేగిపోద్దండి. అలాగే అదే వాటర్తో ఉడికిపోద్ది కూడా. అలా దగ్గరగా ఉడికిపోద్ది, ఒక 5-6 నిమిషాలకి అలా ఉడికిపోద్ది. ఉడికిపోయిన తర్వాత మనం వేయించుకున్న మీల్ మేకర్లు వేసేసి ఒకసారి కలుపుకున్న తర్వాత పావు స్పూను గరం మసాలా, ఒక పావు స్పూను కారము వేసుకోవాలండి. ఇంకా ఉప్పు అది అడ్జస్ట్ చేసుకోండి, పులుపుగా ఉంటుంది కనుక ఆకుకూర మనకి ఉప్పు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అంతా వేసుకుని కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకొని 2 నిమిషాలు అయిన తర్వాత కొంచెం వాటర్ అండి, ఒక 2 పెద్ద స్పూన్తో వాటర్ ఉంటుంది అంతే. ఎందుకంటే ఈ పులుపు, ఈ మసాలాలు అన్నీ మీల్ మేకర్ పట్టుకోవడానికి కోసమే ఈ వాటర్ అండి. అలా వేసిన తర్వాత ఇలా ముద్దగా అయిపోతుంది కదా చక్కగా. మీరు ఆ టైంలో కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి కలిపేసి డిష్ అవుట్ చేసుకుంటే మీకు రైస్లోకి, రోటీ, చపాతీ, మీకు దేంట్లోకైనా తిన్నా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా చాలా మసాలాతోటి చాలా బాగుంటుంది. ఈ మీల్ మేకర్ చుక్కకూర కర్రీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.